హాయ్ అండి, నమస్తే, welcome back to Misses Vlog. ఎలా ఉంటారు? అందరూ బాగుంటారు కదా? ఈ రోజు కూడా ఒక మంచి వ్లాగ్ తో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఇవాళ వ్లాగ్ అయితే కనుక నేను చిక్కపేటలో ఏమేమి షాపింగ్ చేసినాను అనేది ఈ వ్లాగ్ లో అనేది మీ అందరితో షేర్ చేసుకుంటాను. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసేసినారంటే నేను ఏమేమి షాపింగ్ చేసిన అనేది మీకు అర్థం కాదు. సో ఎండింగ్ వరకు అయితే చూడండి, ట్రై చేయండి చూసేకి, అప్పుడు మీకు అర్థమవుతుంది. సో ఇంక లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మీరు లైక్ చేస్తే కనుక ఈ వీడియోస్ ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎక్కువ మంది చూడగలుగుతారు. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఆలస్యం చేయకుండా వ్లాగ్ అనేది కంటిన్యూ చేసేద్దాము. సో మేమైతే ఇందాకే వచ్చినామండి ఇంటికి అయితే కనుక. సో ఇంటికి వచ్చానే ఏమేమి తెచ్చినాను అనేది అన్ని కూడా మీ అందరితో షేర్ చేసుకుందామని లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేసినాను. సో ఫస్ట్ అయితే కనుక ఇవైతే బౌల్స్ అండి. సో మనం పూలు వేసుకోవడానికి చాలా బాగుంటాయి. సో మామూలుగా పూలు కానీ లేదంటే ఏదన్నా పండ్లు పెట్టడానికి కూడా బాగుంటాయి. సో అవి వచ్చేసి ఒక్కొక్కటి 20 రూపీస్ అండి. బౌల్స్ అయితే చాలా బాగున్నాయి. సో ఇది వచ్చేసి మీకు అందరికీ తెలిసే ఉంటుంది, అమ్మవారికి వడ్డానం మాదిరిగా కట్టేకండి, చాలా బాగుంది కదా. సో 150 పడిందండి ఇదైతే కనుక, బాగుంది కదా ఇది కూడా. సో మనం మామూలుగా ఆ వడ్డానం తెచ్చుకునే కన్నా ఈ మాదిరిగా వడ్డానం అనేది క్లాత్ లో మనకు డిజైన్ అంతా వేసి ఇచ్చిండారండి, చాలా బాగుంది. అలాగే ఫ్లవర్స్ అనేది తెచ్చుకున్నానండి ఈ మాదిరిగా, చాలా బాగుండే ఇవైతే కన్నా. సో లాంగ్ ఎక్కువ ఉన్నాయి, మనం వాకిటికి వేసుకోవచ్చు, లేదంటే అమ్మవారి డెకరేషన్ కోసమైనా మనం అలాగే పెట్టుకోవచ్చు. సో నేనైతే అమ్మవారికి అలంకారం చేసేకి మాత్రమే తెచ్చుకున్నానండి ఈ పూలు అయితే కన్నా. 300 అయినాయి ఆ రెండు కూడా. సో ఈ మాదిరిగా ఫ్లవర్స్ కూడా డిజైన్ అనేది వచ్చినాయండి. ఇవైతే కన్నా రెండు కూడా 30 రూపీస్ అంటే 30 రూపాయలండి, బాగుండే కదా. సో మనం మామూలుగా ఆన్లైన్ లో తెచ్చుకునే కన్నా ఈ మాదిరిగా మనం షాపుకి పోయి తెచ్చుకుంటే చాలా బాగుంటాయి. ఇవి వచ్చి అరటి కొమ్మలు. సో అరటి కొమ్మలు చెట్లు అనేది తెచ్చుకున్నానండి. అంటే మామూలుగా మనము అరటి కొమ్మలు ఎలా మనకు అమ్మవారికి అలంకరణకు రెండు సైడ్లు మనం పెడతామో సో అదే మాదిరిగా ఇప్పుడు వచ్చినాయండి. సో నేనైతే ఒక రెండు చెట్టు అయితే తెచ్చుకున్నాను. సో ఈ మాదిరిగా స్టాండ్ కూడా ఇచ్చినారు. సో మనం మామూలుగా కొమ్మలు మాదిరిగా ఉండి దానికి ఆకులు వచ్చి తర్వాత మనకు అరటికాయలు ఎలా ఉంటాయో సేమ్ అదే మాదిరిగా వచ్చినాయండి. సో ఇవైతే కొమ్మల మాదిరిగా ఇచ్చినారు, చాలా అన్ని కూడా బాగుండాయండి. సో ఇవైతే నేను ఎప్పుడు చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం చూడటము. ఇక్కడైతే కన్నా అమ్మవారి రూపు కూడా తెచ్చినాను. సో నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా అమ్మవారి రూపు సేమ్ ఇలాంటి అమ్మవారి రూపే తెచ్చినాను. సో ఈ రోజు కూడా మళ్ళీ అమ్మవారి రూపు అయితే తెచ్చినానండి. సో చాలా బాగుంది అమ్మవారి రూపు అయితే కన్నా. సో అమ్మవారి రూపు కూడా మనకు తక్కువే పడిందండి. సో నేను లాస్ట్ టైం తెచ్చినప్పుడు అయితే 800 పడింది. సో ఈ అమ్మవారు కూడా మనకు 750 ఏమో పడింది, అంటే కొంచెం 50 రూపాయలు ఏమో తక్కువ అంతేను. క్వాలిటీ మాత్రం బాగుంది జర్మన్ సిల్వర్లో.
అలాగే నేనైతే అమ్మవారికి జడ అనేది తెచ్చినానండి, చిన్నది. సేమ్ నా దగ్గర ఉండే డిజైన్ అట్టోటిది మళ్ళీ ఇంకొకటి అయితే చిన్నది తెచ్చినాను. సో తక్కువేనండి, 100కి అయితే ఇచ్చినారు. అందుకని సేమ్ నా దగ్గర ఉండే డిజైన్ అట్టోటిది ఇంకోటి అయితే తెచ్చినాను. సో ఇక్కడ చూడండి, అరటి కొమ్మలన్నీ కూడా ఓపెన్ చేస్తాను. ఇక్కడ చూడండి, కాయలు మాదిరి ఎంత బాగా ఇచ్చిన్నారు. సో బాగుండయండి ఇవైతే గన. సో నేను తెచ్చిన వస్తువులన్నీ కూడా ఇక్కడ పెట్టినాను చూడండి. అట్లా పూలు, అలాగే అమ్మవారి జడ, అమ్మవారికి వడ్డానం మాదిరి కట్టేకి బౌల్స్, అలాగే లోటస్ మాదిరిగా ఈ మాదిరిగా స్టిక్కర్స్. స్టిక్కర్స్ అంటే మనం క్లాత్ కూడా మామూలుగా పెట్టుకోవచ్చునండి. చాలా బాగుండే ఇవైతే గన. రెండే తెచ్చినాను, ఇంకా కొన్ని తెచ్చుకుంటే సరిపోయిండు. సో తక్కువేనండి ఇవి రెండు కూడా ఫ్లవర్స్ మాదిరిగా ఉండేది. సో ఇక్కడ చూడండి, అరటి కొమ్మలు అయితే ఎంత బాగున్నాయో. సో మనకి రియల్ అరటి కొమ్మలు ఎలా ఉంటాయో సేమ్ అదే మాదిరిగా ఉన్నాయి. అరటికాయలు కూడా సేమ్ అదే మాదిరిగా ఇచ్చిన్నారు. ఇవైతే గన ఆకులు మనకు అరటాకులు ఎలా ఉంటాయో ఆ మాదిరిగా అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి ఇవైతే గన. సో అన్నిటికి కూడా ఈ మాదిరిగా పేపర్ వేసి ఇచ్చిన్నారు. ఎందుకంటే కొత్తవి కదా, పెయింటింగ్ ఏమన్నా అంటుకుంటుందని ఏమన్నా ఇలా వేసినారేమో తెలీదు, కానీ బాగుండయండి ఇవైతే గన. సో అన్ని కూడా అటాచ్ చేసి చూపించా చూడండి, ఎలా వచ్చేది కూడా మీకు తెలుస్తుంది. సూపర్ ఉంటాయండి. మనకి ఇక్కడ గ్యాప్ ఇచ్చిండారు కదా, ఆ గ్యాప్లో మనకు మామూలుగా ఆకు లీఫ్లు మాదిరిగా ఇచ్చిండారు కదా, అవన్నీ కూడా పెట్టేసుకుంటే మనకు సరిపోతుంది. ఈ స్టాండ్కి అయితే కనుక చిన్న నెట్ మాదిరిగా ఇచ్చి బాగుండదండి. సో మనం అటాచ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ గ్యాప్లో మనం ఈ ఆకులన్నీ కూడా ఈ మాదిరిగా పెట్టేసుకోవచ్చు. అలాగే మనం సెంటర్లో మనకు అరటి మాదిరిగా ఈ మాదిరిగా అరటికాయలు కొమ్మ ఇచ్చిన్నారు కదా, సో అవి కూడా సెంటర్లో పెట్టేసినామంటే బాగుంటాయి. సో ఇవన్నీ కూడా నేను తెచ్చినానండి. సో అమ్మవారి రూపు, అరటి కొమ్మలు, అలాగే ఫ్లవర్స్ కొన్ని మాదిరిగా లోటస్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవి అయితే రెండు తెచ్చినాను. అలాగే అమ్మవారి వడ్డానం అయితే తెచ్చినాను, రెండు బౌల్స్ అయితే తీసుకున్నాను. అలాగే అమ్మవారికి జడ, అమ్మవారి రూపు అనేది తీసుకున్నానండి. సో ఇవన్నీ కూడా అక్కడే తీసుకున్నాను, తక్కువేనండి. ఈ అరటి కొమ్మలు వచ్చేసి 600 పడినాయండి. సో పర్వాలేదు అనిపించింది నాకైతే కనుక. నేను ఆన్లైన్లో చెక్ చేసింటే కొంచెం ఎక్కువ ఉన్నాయి. సో నేను అక్కడ చిక్కుపేటకి వెళ్ళి తీసుకుంటే కొంచెం ప్రైస్ పర్వాలేదు అనిపించింది నాకైతే, అందుకని తీసేసుకున్నాను. సో ఇవైతే నేను తెచ్చుకున్నానండి. మీకు అందరికి నచ్చినాయా? నచ్చితే గన ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే గన సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో ఇవన్నీ మీకు నచ్చినాయా లేదా అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోదు, తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తారని అనుకుంటా ఉన్నాను. చూడండి ఎంత బాగుండే కదా అరటి చెట్లు అయితే కనుక, చాలా బాగుండే. నాకైతే స్టిక్కర్ మాదిరిగా చాలా బాగున్నాయి, కానీ స్టిక్కర్ కాదండి, ఫ్లవర్ మాదిరిగానే ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో ఇవన్నీ కూడా నేను చిక్కుపేటలో షాపింగ్ చేసినానండి. సో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటా ఉన్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.